మహమ్మద్ ప్రవక్తపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని వెంటనే ఉరితీయాలి. ప్రపంచంలో నూట ఎనభై కోట్ల మంది ఆయనను తమ ప్రాణాల కంటే అధికంగా ప్రేమిస్తారు, తమకు ఆదర్శప్రాయునిగా అభిమానిస్తారు. నిరాడంబరత, ఆడిన మాట తప్పని సౌశీల్యత, భయమెరుగని వీరత్వం, అలాంటి మహోన్నతమైన మహమ్మద్ ప్రవక్తపై అనుచిత వ్యాఖ్యలు చేసిన యతి నర్సింగ్ ఆనంద్ను కఠినంగా శిక్షించి ఉరితీయాలని తెలంగాణ ముస్లిం హక్కుల పోరాట సమితి డివిజన్ స్పోక్స్ పర్సన్ మహమ్మద్ ఇర్ఫాన్ అన్నారు. సోమవారం నాడు రుద్రూర్ మండల మైనార్టీ సోదరులు ఉత్తరప్రదేశ్ గజియాబాద్కు చెందిన యాతి నర్సింగ్ ఆనంద్పై కఠిన చర్యలు తీసుకోవాలని రుద్రూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం రుద్రూర్ తహసీల్దార్ బర్మావత్ తారాబాయికి వినతి పత్రాన్ని సమర్పించారు. చట్టరీత్యా చర్యలు తీసుకొని ఉరి తీయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో రుద్రూర్ జామా మసీద్ సదర్ షేక్ జహూర్ ఖాద్రి, మహమ్మద్ ఇమ్రాన్ ఖాద్రి, అరీఫ్ ఖురేషి, షేక్ షాదుల్, షేక్ మొహమ్మద్ ఫహీం తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలో ఇస్లాం ధర్మాన్ని మరియు ముస్లింలను ఈరోజు అల్లా యొక్క గొప్పలను, అల్లా ఉన్నాడనే ఒక నమ్మకాన్ని ఇచ్చిన ప్రవక్త మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు తాలా అలైహి వసల్లం. ఆయన అంటే ఇస్లాం ధర్మానికి పునాది. ఆయననే ఇస్లాం ధర్మాన్ని స్థాపించిన ఓ మహాప్రవక్త. మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు తాలా సల్లం మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన నర్సింగ్ ఆనంద్పై కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా ఆయనను ఉరి తీయాలని మేము సమాజం తరపున మరియు ముస్లిం సోదరుల తరపున కోరుతున్నాము. ముస్లిం సోదరుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేయడం, ఇలాంటి వాళ్ళు చీడపురుగులుగా ఏకమై దేశాన్ని విడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. నచ్చిన మతాన్ని నచ్చిన వాళ్ళు ఇష్టపూర్వకంగా పూజిస్తారు. ఇస్లాం ధర్మం ఉంది, జైన్ ధర్మం ఉంది, సిక్ ధర్మం ఉంది, హిందూ ధర్మం ఉంది. ఎవరి ధర్మం ఎవరికి నచ్చితే వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని అనుసరించి వాళ్ళను పూజిస్తారు. మీకు నచ్చిన ధర్మాన్ని మీరు పూజించండి. మీ ధర్మాన్ని ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే వాడి మీద చర్యలు తీసుకోండి, మేము కూడా మద్దతుగా వస్తాము. కానీ ఇస్లాం ధర్మాన్ని మా ప్రవక్త మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించే ప్రసక్తే లేదు. ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధం మేము, ప్రాణాలు తీయడానికైనా సిద్ధం మేము. ఆయన పైన కఠిన చర్యలు తీసుకోవాలని, ఆయనను ఉరి తీయాలని రుద్ర మండల మైనార్టీ సోదరుల తరపున కోరుతున్నాము.